రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాలపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు పేరు సద్దల శ్రీకృష్ణ గారి చేనులో ఉన్నాం ఈరోజు మనము. ఈయన సూపర్ బంటి సాగు చేసినారు, 1 ఎకరా దాకా సూపర్ బంటి సాగు చేసినారు. ఈ రోజు మనము ఈ చేనులో పత్తి ప్రదర్శన క్షేత్రం చూపించాము. కొంతమంది రైతులకి, ఒక 70-80 మంది రైతులకి పత్తి ప్రదర్శన క్షేత్రం చూపించాము. రైతు ఉద్దేశంలోనే మనం ఈ వెరైటీ ఎలాగుందో మనం కనుక్కుందాం. రైతే చెప్తారు మీకు ఏ విధంగా ఉందనేది, సూపర్ బంటి ఏ విధంగా ఉందనేది రైతే చెప్తారు. నమస్కారం అన్న.
నమస్కారం.
ఏ విధంగా ఉందన్న మీకు సూపర్ బంటి?
నెంబర్ 1.
అంటే ఏ విధంగా? కాయ కానీ,
కాయ కానీ, మనం మొదట మొక్క నుంచి చూసుకుంటే ఎదుగుదల కానీ, కొమ్మ సైడ్ బ్రాంచెస్ కానీ రావడం అనేది ఈ సూపర్ బంటి అనేది ఒక ప్రత్యేకమని చెప్పొచ్చు. మిగతా వాటి వెరైటీలతో పోల్చుకుంటే దోమపోటు తక్కువ, నల్లి తక్కువ, ఆ తర్వాత మనకి వచ్చేటువంటి పురుగు కూడా కొంచెం తక్కువే. ఏదైనా మనం మందులు స్ప్రే చేసినామంటే వెంటనే కంట్రోల్ అయ్యి ఈ విధంగా పంట రావడం జరిగింది.
ఒక్కో పంగకి 7 నుంచి 8 కాయలు సెట్ అయినా మీ దాంట్లోనా?
8 కాయలు సెట్ అవ్వడం అనేది నేనే ఆశ్చర్యపోతున్నా.
1 2 3 4 5 6 7 8 9 10, 8 నుంచి 10 కాయలు సెట్ అయినాయి.
7, 10 కాయలు.
కింద నుంచి కూడా కాయలు సెట్ అయినాయి. మీరు కింద ఎక్కడైనా చూసుకోవచ్చు కదా, కింద నుంచి కూడా కాయలు సెట్ అయిపోయినాయి పూర్తి.
అవును, కింద నుంచి సెట్ అయింది.
కింద నుంచి కదా, కింద నుంచి పై వరకు కూడా ఇదే విధంగానే సెట్ అయింది. మొత్తం ఇట్లా ఉందన్న చేను మొత్తము, చేను మొత్తం ఇట్లా ఉంది.
చేను మొత్తం ఇట్లనే ఉంది.
ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఈరోజు ఇంతమంది రైతులు చూసినారు కదా, ఏమన్నారు రైతులు?
రైతులందరూ కూడా వాళ్ళు అడిగేసరికి మనము నూజివీడు సూపర్ బంటి 1122 వెరైటీ అని చెప్పేసరికి వాళ్ళ ఆలోచనలో పడ్డారు.
ప్యాకెట్ కూడా ఇదేనండి, 1122 సూపర్ బంటి. సరేనా?
Welcome.